నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. రెండు వేల మూడో సంవత్సరంలో అధికారంలో ఉన్నటువంటి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐఎంజీ భారత్ అనే సంస్థకు క్రీడల అభివృద్ధి కోసం అనే పేరుతో ఎనిమిది వందల యాభై ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ తీర్మానం ద్వారా జీవోను రిలీజ్ చేశారు. ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి కేటాయించడమే కాకుండా స్టేడియంల యొక్క నిర్వహణ బాధ్యతలను బాధ్యతలను కూడా ఈ ఐఎంజీ భారత్ అనే సంస్థకు కేటాయిస్తూ జీవో రిలీజ్ చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ భూమి ఐఎంజీ సంస్థకి ఇచ్చినటువంటి భూమి సంబంధించినటువంటి జీవోను రద్దు చేస్తూ జీవో ఇచ్చారు ఆయన. ఎందుకంటే అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆ ఎనిమిది వందల యాభై ఎకరాలలో నాలుగు వందల యాభై ఎకరాలను సేల్ డీడ్ చేసేశారట. ఇంకా కేవలం నాలుగు వందలు మాత్రమే ఉంది. కానీ ఈ భూమి ఎక్కడుంది? హైదరాబాద్లో అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో ఉంది. శేర్లింగంపల్లి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉంది ఇది. పోనీ ఈ క్రీడల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి సంస్థ ప్రపంచంలో పేరు ప్రఖ్యాత కలిగినటువంటి సంస్థ అంటే కాదు. పోనీ దేశంలో అయినా దీనికి పెద్ద పేరు ప్రఖ్యాతలు ఉన్నాయంటే లేదు, అసలు చరిత్రే లేదు. ఈ భూ బదలాయింపు కేటాయింపుకు కొద్ది రోజులకు ముందే ఏర్పాటైనటువంటి ఒక సంస్థ ఇది. సీనియర్ పాత్రికేయులు ఏబికే ప్రసాద్ గారి దృష్టిలో ఇది ఒక బోగస్ కంపెనీ. సీనియర్ పాత్రికేయులు ఏబికే ప్రసాద్ గారి దృష్టిలో ఇది ఒక బోగస్ కంపెనీ. ఒక బోగస్ కంపెనీని సృష్టించి నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందల యాభై ఎకరాలకి ఆ బోగస్ కంపెనీకి కేటాయించారు అని ఏబికే ప్రసాద్ గారు ప్రజావాద్యం అనే వాద్యం కింద కోర్టులో ఫైల్ చేశారు. కానీ చంద్రబాబు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే ఆ జీవోను రద్దు చేస్తూ జీవో ఇచ్చారో ఆ ఏబి ఐఎంజీ భారత్ సంస్థకు చెందినటువంటి వ్యక్తి బిల్లీరావు బిల్లీరావు కోర్టులో కేసేసి కోర్టులో ఫైల్ చేశారు. చేస్తే దాన్ని కొట్టేశారు. ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో, ఇచ్చినటువంటి జీవో కరెక్ట్ అని సమర్థించింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోమని కోర్టు వారు ఆదేశించారు. ఈ ఈ రోజుల్లో కనుక విలువను చూసినట్లయితే ఒక ఎకరము మొన్న ఆక్షన్లో వంద కోట్లకు పోయింది. కనీసం యాభై కోట్లు వేసుకున్న ఎకరం యాభై కోట్లు వేసుకున్న ఎనిమిది వందల యాభై ఎకరాలు ఇంటూ యాభై కోట్లు వేస్తే ఎన్ని కోట్లు అవుతుందో చూడండి. ఇది దేశంలోనే అతిపెద్ద స్కామ్ కింద వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చేసిన పెద్ద స్కామ్ కింద వస్తుంది ఇది.
ఇప్పుడు కోర్టు వారు కోర్టు వారికి cbi అఫిడవిట్ ఫైల్ చేసింది. దీని వెనుకున్నటువంటి వారందరి గురించి సమగ్ర విచారణ చేస్తాము, దీని వెనుకున్న వారెవరో తేలుస్తామని కోర్టు వారికి అఫిడవిట్ ఫైల్ చేశారు. కోర్టు వారు ఆదేశిస్తే మేము విచారణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, అందుకు బాధ్యులైన వారిని అందరినీ విచారిస్తామని cbi తెలిపింది కోర్టుకి. ఈయనేమంటున్నారో చూడండి. హైదరాబాద్ పరిధిలో వేల కోట్ల విలువైన, నేటి విలువ ప్రకారం లక్ష కోట్లంట, ఎనిమిది వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూములను కారు చౌకగా ఆ బోగస్ బోగస్ కంపెనీకి నాటి చ నాటి chandrababu ప్రభుత్వం కేటాయించింది. ఆ కంపెనీకి వందల కోట్ల రాయితీలు ఇవ్వటమే కాకుండా హైదరాబాద్లోని స్టేడియాలు కూడా అప్పగించింది. దీని వెనుక chandrababu సర్కారు పెద్దలు ఉన్నారు. బోగస్ కంపెనీకి ఇన్ని వందల ఎకరాలు వందల కోట్ల ఎందుకు కేటాయించారు? దీని వెనుక ఉన్న వారెవరో తేలాలంటే cbi విచారణకు ఆదేశించాలని కోరుతూ సీనియర్ పాత్రికేయులు ఏబీకే ప్రసాద్, న్యాయవాది రంగ శ్రీ రంగారావు రెండు వేల పన్నెండులో హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. నాటి నుంచి ఈ పిటిషన్లపై విచారణ సాగుతూనే వస్తుంది. తాజాగా బుధవారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే, జస్టిస్ శ్రీనివాసరావు ధర్మాసనం ఈ వ్యాజ్యాలపై మరోసారి విచారణ చేపట్టింది. cbi తరపున అడిషనల్ సోలిసిటర్ జనరల్ నరసింహ శర్మ వాదనలు వినిపిస్తూ కోర్టు ఆదేశిస్తే దర్యాప్తు చేపట్టేందుకు సిద్ధంగా cbi ఉంది అని చెప్తున్నారు. నిజంగా కోర్టు కనుక కోర్టు వారు కనుక గౌరవ కోర్టు వారు సిబిఐని ఎంక్వైరీ చేయమని ఆదేశిస్తే ఈ ఇప్పుడు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి అత్యంత ప్రమాదము పొంచి ఉందని మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.